ఎవ్వరూ పూర్తిగా పరిపూర్ణులు కారు, కానీ మనందరం ఆరోగ్యంగా ఉండొచ్చు. ఎలాగో ఇప్పుడు తెలుసుకుందాం. మొట్టమొదట రోజువారీ వ్యాయామం అద్భుతాలు చేస్తుంది. పరుగు, నడక, యోగా లేదా సైక్లింగ్ వంటి కార్యకలాపాలను కేవలం నిమిషాలు చేయడం వల్లే పెద్ద మార్పు వస్తుంది. తర్వాత పోషకాహారం చాలా ముఖ్యం. పండ్లు, కూరగాయలు మరియు తక్కువ కొవ్వు ఉన్న ఆహారాలతో కూడిన ఆహారం మిమ్మల్ని సరైన మార్గంలో ఉంచుతుంది. నీటిని తాగడం మర్చిపోకండి. సానుకూలంగా మరియు శక్తివంతంగా ఉండటానికి రోజుకు కనీసం 6 గ్లాసుల నీరు తాగండి. నిద్ర కూడా ముఖ్యమే. ప్రతి రాత్రి 7 గంటల నాణ్యమైన నిద్ర పొందండి. కొన్నిసార్లు సోషల్ మీడియా నుండి విరామం తీసుకోవడం మీ మానసిక ఆరోగ్యానికి అద్భుతాలు చేస్తుంది. చివరిగా సానుకూల ఆలోచనలను పెంచుకోండి. జాన్, మనశ్శాంతి మీ మనసుకు ప్రశాంతతను తెస్తాయి. చిన్న చిన్న మార్పులు పెద్ద పరివర్తనలకు దారి తీయగలవు. ఆరోగ్యమే సంపే అని గుర్తుంచుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఆలోచనలను కామెంట్స్లో తెలియజేయండి. తదుపరిసారి కలుద్దాం. చూసేందుకు ధన్యవాదాలు.